Friends, welcome to Midhun Ongole Bulls YouTube channel. Friends friends Prakasam జిల్లా రాచ పామూరు మండలం అచ్చమాంబ వద్ద జరిగే సీనియర్స్ విభాగానికి అక్బర్ గారు పెన్నా నగర్ ప్రొద్దుటూరు వైఎస్ఆర్ కడప జిల్లా వారు రావడం జరిగిందండి. వారి జత సీనియర్ జత. అక్బర్ గారు పెన్నా నగర్ ప్రొద్దుటూరు టౌన్ వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత అండి, సీనియర్ జత.
వారిని వారి కుటుంబ సభ్యులను అమ్మవారు ఎల్లవేళలా కాపాడవలసిందిగా కోరుతున్నాం. కెమెరాల వాళ్ళు ఎక్కడున్నా గుడి దగ్గర రావాల్సిందిగా కోరుతున్నాం.
ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా సరే కొత్తగా చూసే వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒంగోలు జాతి గ్రూప్లలో షేర్ చేయండి ఫ్రెండ్స్.